మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. పాఠక వీక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను వినిపించబోతున్న కథ రెండు వేల పదమూడవ సంవత్సరం జనవరి కౌముది మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ వినండి. ఆనవాలు. పురిటి గెడ్డని ఓ నాలుగేళ్ల తర్వాత చూస్తున్నాననేమో ఎదలయలలో ఎక్కడో రేగుతున్న ఎడతెగని ఉద్వేగపు అలజడి కన్ను మూతపడనివ్వటం లేదు, పక్క కుదరటం లేదు. పక్కనే మెసులుతున్న సబడికేమో భార్య లేచి బద్ధకంగా ఆవలిస్తూ, ఏమండి ఇకనైనా నిద్రపోరా, ఎంతసేపని ఆలోచిస్తారు? మీకే విషయం మీద ఒక అభిప్రాయం లేనిదే ఇక మీ నాన్నకు చెప్పి ఏం ఒప్పించగలుగుతారు? ఆయనకన్నా సెంటిమెంటల్ ఫూల్ మీరు అనేసింది. నేను ఏం సమాధానం చెప్పలేదు. మీరు నిద్రపోతారో లేదో మీ ఇష్టం, తెల్లవారుజామున లేచి మెయిన్ డోర్ బయట లాక్ చేసుకుని మీరు వెళ్ళిపోండి, నాకు అసలే నిద్ర చాలటం లేదు అని చెప్పేసి ముసుగు తన్ని పడుకుంది. తన భార్యకి అంత సుతిమెత్తనైన మనసు లేకపోవటమే మంచిదేమో. ఎదుటివారి మనసు గాయపడుతుందో లేదో చూసుకోకుండానే అనాల్సిన మాట అనేసి ఎదుటి మనిషిని బాధ పెట్టామనే బెరుకు లేకుండా అతి మామూలుగా ఉంటుంది. ఈ మాటలే ఆమెతో అన్నాననుకోండి, మీలా ఉంటే ఇక ఈ లోకంలో బ్రతికినట్లే. అయినా మిమ్మల్ని అని ఏం లాభం? మిమ్మల్ని అలా పెంచిన ఆ పుణ్యమూర్తులని ఎంతైనా సరే మెచ్చుకుని తీరాల్సిందే అంటూ గాలి దుమారంలా మాటలని విసురుతూ విషయాన్ని అమ్మా నాన్నల వైపు మళ్లిస్తుంది. లోకంలో భార్యామణుల అసంకల్పిత ప్రతీకార చర్యకి ఎప్పుడూ బలయ్యేది భార్య వైపు వాళ్లే అనుకుంటాను. ఇలా ఆలోచిస్తూ ఒక గంటలోపే గడిపేశానేమో. ఇక పక్కపై నుండి లేచి బయటకు వచ్చాను. హాల్లో దక్షిణం వైపు గోడకి అమ్మ ఫోటో, మినుకు మినుకు వెలుగుతూ ఉన్న దీపం నాలో మిగిలినవనుకున్న జ్ఞాపకాల గుర్తుగా. అక్కడి నుండి నా చూపు కిందకి దిగి దివాన్ కాట్పై పడింది. ఒక ఇరవై రోజుల క్రితం వరకు నాన్న స్థానం అది. అప్పుడప్పుడు నాన్న పడక పిల్లలతో పాటే వాళ్ళ గదిలో కబుర్లు, హాయిగా క్రింద చాపో దుప్పటో పరుచుకుని ఏ ఆంక్షలు లేకుండా నేలంతా డొల్లాడుతూ ఉష్ అమ్మొస్తుంది అనే హెచ్చరికల మధ్య కాశీ మజిలీ కథలు, సుమతీ శతకం వల్లెవేయించటాలు, పిల్లల అల్లరి ప్రశ్నలు, నాన్న ఓపికైన సమాధానాలతో అదో చైతన్యం. కాలం అలాగే గడిచిపోతుందనుకున్న ఆశ అడియాస అయిపోయింది. నాన్న ఇక్కడి నుండి వెళ్ళిన రోజు ఏం జరిగిందో కళ్ళ ముందు మెదిలింది. నాన్న వల్ల పిల్లలకి క్రమశిక్షణ లేకుండా పోతుందని, క్లాస్లో ర్యాంకింగ్ పడిపోయిందని, ఇలాగే ఉంటే పల్లెటూరులో మట్టి పిసుక్కోటానికి కూడా పనికిరారని నా భార్య నిశ్చితాభిప్రాయం. మామగారు, మీ పాతకాలం సుద్దులు శతకాలు వాళ్ళని ఏ అందలాలు ఎక్కించలేవు. మీరు లేనప్పుడే నయం, పిల్లలు నేను చెప్పిన మాట వినేవారు. ఇప్పుడు మీ అలుసు చూసుకుని ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళటం లేదు అంది. ట్యూషన్లో చేర్పించు తల్లి, నేనే రోజు సాయంత్రం తీసుకుని వెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వస్తాను అన్నాడు నాన్న మృదువుగా. మీకెందుకు ఆ శ్రమ? ఎలాగూ గుడ్డు చాకరీ చేసుకుంటూ ఇంటా బయట కష్టపడి సంపాదిస్తున్నాను కదా, ఇంటికే వచ్చి ట్యూషన్ చెప్పి వెళ్ళే ఏర్పాటు చేశానులేండి, మీరు వాళ్ళ చదువుకి అడ్డు రాకుండా ఉంటే చాలు అంది పెడసరంగా. అమ్మా, తాతగారిని ఏమన్నా అన్నావంటే ఊరుకోను, నేనే ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వలేదని చెప్తున్నాను కదా అన్నాడు రిషి. ఏంటిరా ఎదురు సమాధానం చెప్తున్నావు, చీరేస్తాను అంటూ వాడి వెంటపడింది. ఆ రోజు రాత్రి మీ నాన్న ఇక్కడ ఉంటే నా పిల్లలు నా మాట వినరు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే కదా ఉద్యోగం చేస్తున్నాను అంది. తను ఒక రియల్ ఎస్టేట్ వారి ఆఫీస్లో డెస్క్ వర్క్ చేస్తుంది. అందుకే నాన్న ఉంటే మనిద్దరం వచ్చే వరకు వాళ్ళకి ఒంటరితనం ఉండదు కదా, అయినా ఆయన ఏం చేశారు మధ్యలో అన్నాను. ఆయన ఆరోగ్యం బాగోలేక ట్రీట్మెంట్ తీసుకుని ఏదో కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోతారు అనుకున్నాను. ఆయన ఇక్కడే ఉండిపోతారని అనుకోలేదు. అది వరకలా ఆ పల్లెలోనే ఉండొచ్చు కదా అంది. ఉన్నది నేను ఒక్కడిని. అమ్మ పోయిన పదేళ్ల నుండి చుట్టపు చూపుగా రావటమే తప్ప ఆయన ఇక్కడ ఎప్పుడైనా ఒక నిద్రైనా చేశారా? ఆరోగ్యం బాగోలేని స్థితిలో ఆయన అక్కడ ఉండటం ఏం బాగుంటుంది అన్నాను. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఆయన ఇక్కడ ఉండటానికి వీల్లేదు ఖండితంగా చెప్పింది. నేను ఇంకా వాదిస్తే నాన్నకి వినబడుతుందని మాట్లాడలేదు. ఊళ్ళో పది ఎకరాల పొలంలో వచ్చే ఆదాయం అంతా తీసుకుని వచ్చి నాన్న కోడలికే ఇస్తూ ఉంటారు. ఇల్లాలంటే సంసారం నడిపే రథసారథి. మగవాళ్ళకి ఏం తెలుస్తాయి ఇంటి ఖర్చులు అవి? పొద్దస్తమానం కష్టపడటం, ఇంటికి వచ్చి తిని పడుకోవటం తప్ప అని అంటారు నాన్న. అమ్మ ఉన్నప్పుడు అంతా అమ్మే చూసుకునేది. తాతలు ఇచ్చిన రెండెకరాల పొలాన్ని పది ఎకరాలు చేసి ఇరవై ఏళ్ళు నా పట్నం చదువుల కోసం అహర్నిశలు శ్రమించిన ఆయన్ని నా ఇంట్లో విశ్రాంతిగా ఉండనివ్వలేని నా చేతకానితనానికి సిగ్గుపడాల్సి వస్తుంది. లోపల దుఃఖం. బాబూ, ఇలాగేనా నువ్వు మీ తండ్రికి ఇచ్చే గౌరవం అని అమ్మ నిలదీసి అడిగినట్లు ఉంటుంది.
తెల్లారాక నేను లేచేటప్పటికీ నాన్న తన బట్టల సంచితో ఊరికి వెళ్ళటానికి తయారుగా ఉన్నాడు. నానా, ఇప్పుడు ఊరికి వెళ్ళటం ఎందుకు? మీరు వెళితే పిల్లలకి ఎవరు తోడుంటారు అన్నాను. నా మాటలు అతుకు పెట్టినట్లుగా ఉన్నాయని నాకు తెలుస్తూనే ఉన్నా కూడా, మళ్ళీ వస్తానులే బాబు, ఏమిటో ఆరు నెలలు అయిందిగా, ఊరిపై పీకుతుంది అన్నాడు నాన్న. తాతగారు మళ్ళీ ఎప్పుడు వస్తారు అని కావ్య ఏడుపు ముఖం పెట్టింది. మళ్ళీ త్వరగానే వచ్చేస్తాను కదా తల్లి, అలా ఏడవకూడదు అంటూ మనమరాలని ఓదారుస్తూనే అటువైపు తిరిగి నాన్న కళ్ళు తుడుచుకుంటున్నారు. నేను ఏమీ మాట్లాడకుండా కాలకృత్యాలు తీర్చుకుని నాన్నని బస్టాండ్లో దింపి వచ్చాను. నేను వచ్చేటప్పటికి భార్యామణి ఫోన్లో వాళ్ళ అక్కతో అనుకుంటాను, ముఖం అంతా వెలుగుతూ ఉండగా చెబుతూ ఉంది. అబ్బా, ఆ ముసలాయన పేడ వదిలిపోయింది. ఆరు నెలల నుండి నా ఇల్లు నాకు పరాయిదైపోయింది. రోజు గంట కొట్టినట్లు ఐదున్నరకి అల్లా ఆయనకి గారికి కాఫీలు అందించటం, ఏడు గంటలకు టిఫిన్లు పెట్టడం విసుగేసిపోయిందనుకో. ఆయన నాలుగు గంటలకే లేవటం, వాకింగ్కి కొడుకుని లేపటం, పూలు కోసుకొచ్చి పూజ చేసుకోమ్మా అని చెప్పటం, నేను లేవటం ఆలస్యం అయితే వంట ఇంట్లోకి జొరబడి కాఫీలు కలిపి కొడుకుకి ఇవ్వటం, నా వంటిల్లంతా అరాచకం అయిపోయిందనుకో. పైగా ఆయన ఉంటే మా ఆయన నన్ను నైటీ వేసుకొనివ్వరు. పెద్దవాళ్ల ముందు గౌరవంగా ఉండటం నేర్చుకోమని పోరు పెడుతుంటారు. నా స్వేచ్ఛ, నా ఇష్టాయిష్టాలు అన్నీ గాయబ్. అందుకే ముఖమాటం లేకుండా పిల్లల చదువు వంక చెప్పి గట్టిగా క్లాస్ తీసుకున్నాను. తెల్లారేసరికి సంచి సర్దేశాడు చెబుతుంది. అటువైపు ఏం అడిగారో కానీ నా గురించి ఒక స్టాండ్ మార్క్ స్టాప్ డైలాగ్. మా ఆయన ఒట్టి సెంటిమెంటల్ ఫూల్. ఆయన వెంటబడి బస్టాండ్ దాకా వెళ్ళాడు. మళ్ళీ ఈసారి ఆ ముసలాయన్ని ఇంటికి రాకుండా ఏం చేయాలో ఏమిటో. ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఫిక్స్డ్ లైఫ్ ఉంటే బాగుండును, సీనియర్ సిటిజన్స్ అనేది లేకుండా అని పగలబడి నవ్వుతూ వెనుకకు తిరిగి నన్ను చూసింది. కానీ ఏమాత్రం తొట్టుపడలేదు. పైగా జోక్ బాగా పేలుతుంది కదండి అంది. నోర్ముయ్ అని మాత్రం అనగలిగాను. మా ఆయనలో సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేనే లేదు, అన్నింటికీ విసుగే అని చెప్తుంది. నిజమే, నాలో సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఏమిటి, హ్యుమానిటీ కూడా తగ్గుతుంది అనుకుని అక్కడ నుండి దూరంగా పారిపోయాను. నాలా భార్యల ముందు పిరికిగొడ్డులా పారిపోయేవాళ్ళు ఎంతమందో. అలా నాన్న వెళ్ళాక ఫోన్ సమాచారమే తప్ప ప్రేమగా ఆయనని నేను వెళ్ళి చూసే తీరికే లేకపోయింది. నిన్న సాయంత్రం భార్య ఆఫీస్ నుండి హడావుడిగా వచ్చి చెప్పుల్లో కాళ్ళైనా తీయకుండానే, ఏమండి ఇది విన్నారా అని అడిగింది. ఏమిటన్నట్టు చూశాను. మనూరుంది చూశారు ఆగింది. నేను ఏమి అంటానో అని అనుకుంటాను.
మన ఊరు అని అంతంటే ఏదో ప్రమాదం ముంచుకొచ్చినట్లే అని నా మనసు సంకేతం అందించింది. నేను చెప్పు అనకుండానే చెప్పటం మొదలుపెట్టింది. మన ఊరిలో మనం పొలం ప్రక్క నుండే బైపాస్ రోడ్డు పడుతుందంట. మనం పొలం ప్రక్కన మన పొలాన్ని ఓ ఇరవై ఎకరాల వరకు మా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొనుగోలు చేస్తారట. ఆ వెంచర్ కోట్ల లాభాలు ఆర్జించి పెడుతుందని చెప్పుకుంటున్నారు. అయితే ఆ కొనే పొలానికి దారి మన పొలంలో నుండే వెళుతుందట అని చెప్పుకొచ్చింది. అది దారి కాదు, కాలువ కట్ట. ఆ కాలువలో నుండి వచ్చే నీళ్లే మాగాణి భూములకి ఆధారం. అలాగే వరదలు వచ్చినప్పుడు చెలల్లో నీళ్లన్నీ ఆ కాలువల ద్వారానే బయటకు వెళ్ళాలి అని చెప్పాను. నిజమే అనుకోండి, కానీ ఇప్పుడు వ్యవసాయం ఏం గిట్టుబాటుగా ఉందండి? మనం ఆ కాలువని ఆనుకుని మనం పొలం పొడుగుతా కొన్ని గజాలు దారికి ఇచ్చేసామంటే మన పొలానికి బోలెడంత రేటు పెరుగుతుంది. మనం ఇచ్చిన స్థలానికి రేటుకు రేటు ఇచ్చి మనకు సిటీలో డ్యూప్లెక్స్ ఇల్లు ఇస్తామంటున్నారు, ఇచ్చేద్దామండి అని చెప్పింది. ఓహో, ఎంత పకడ్బందీ ప్లాన్ వేసావే భార్యామణి అనుకున్నాను. నాన్నని ఒక మాట అడిగి అన్నాను. ఆమె మాటని తక్షణం కాదంటే ఏం ఉపద్రవం సృష్టిస్తుందో తెలిసి, మీరు గట్టిగా చెప్తే ఆయన ఏమంటారేమిటి? ఆయనకి మనం కాక ఎవరున్నారు? మన మంచి చెడు ఆయనకి కాక ఎవరికి చెప్పుకుంటాం అంది. నేను ఆమె మాటలకు ఆశ్చర్యపోలేదు. పదేళ్లుగా ఆమె రెండు నాల్కల ధోరణికి అలవాటు పడిపోయాను. రేపే వెళ్ళి మీ నాన్నగారికి ఈ విషయం చెప్పి ఒప్పించండి హుకుం జారీ చేసింది. నాన్న ఒప్పుకుంటాడో లేదో, కానీ నాన్నని ఒకసారి చూసినట్లు ఉంటుంది, ఊరికి వెళ్ళి రావాలి అనుకుని ఆమెతో మాత్రం సరే వెళతానులే అన్నాను. అలా నాలుగేళ్ల తర్వాత ఊరికి వెళ్తున్నాను. సమయం నాలుగు గంటలవుతుంది. ఇక మళ్ళీ పడుకోకుండా స్నానం చేసి తయారయ్యాను. బయలుదేరే ముందు ఎందుకైనా మంచిదని నాన్నకి ఫోన్ చేశాను. నాన్న ఆశ్చర్యపోతూనే, బండి మీద వద్దు, దట్టమైన పొగమంచు కురుస్తుంది, బస్ ఎక్కిరా అని చెప్పాడు. నేను బస్ దిగేటప్పటికీ నాన్న బస్ స్టాప్లో నా కోసం ఎదురు చూస్తున్నాడు. నేను బస్ దిగ్గానే నా చేతిలో ఉన్న సంచిని అందుకోబోయాడు. నేను సున్నితంగా తిరస్కరించాను. చాలా కాలం తర్వాత ఊరు రావటం మూలంగానేమో ఊరి వారందరూ పలకరిస్తూ ఉన్నారు. బాబూ బాగున్నావా? చాలా ఏళ్ల తర్వాత వచ్చావు, నాన్నను మళ్ళీ తీసుకెళ్ళటానికే వచ్చావా లాంటి ప్రశ్నలతో నన్ను నాకు గుర్తు చేస్తున్నారు. అందరి పలకరింపులకి సమాధానం ఇస్తూ ఇంటికి వచ్చేటప్పటికి ఓ పావుగంట పట్టింది. పిల్లలు ఎలా ఉన్నారు? పద్దాక వాళ్లే గుర్తొస్తున్నారు అడిగాడు నాన్న. బాగున్నారు నాన్న, నిన్ను తీసుకురమ్మన్నారు అబద్ధం చెప్పాను. నిజానికి నేను ఇక్కడికి వచ్చేదే తెలియదు వాళ్ళకి అని మనసులో అనుకుంటూ.
నాన్న చేది పెట్టిన బావిలోని నీళ్లు పాకుడు పట్టకుండా తెల్లగా సున్నం రాసిన రాతి తొట్టి నిండా తొణికిసలాడుతున్నాయి. నా మనసులో నిండిన సంతోషంలా. కాళ్ళు కడుక్కుని కాస్త ముఖం మీద నీళ్లు చిలకరించుకుని కర్చీఫ్తో తుడుచుకుంటుంటే నాన్న తన భుజం మీద తువ్వాలు తీసి ఇచ్చాడు. అమ్మ చీర కొంగుతో తుడుచుకున్న ఆత్మీయ స్పర్శ గుర్తుకు తెచ్చేలా. ఇటు కూర్చోరా, ఇప్పుడే కాఫీ తెచ్చిస్తాను అన్నాడు నాన్న. అతిథి మర్యాదలు జరపటానికి నాన్న తప్ప ఆ ఇంట్లో ఎవరూ లేరు. ఉండాల్సిన అమ్మ పదేళ్ల క్రితమే కాలం చేసింది. అమ్మ ఉన్నప్పుడు మరుగున పడిన నాన్న ప్రేమ ఇప్పుడు తెలుస్తూ ఉంటుంది. నాన్న కాఫీ కలుపుతూ ఉంటే ఇల్లంతా తిరిగి చూశాను. పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి ఉన్న సున్నం గోడలు, పగలంతా ఎనిమిది గంటల కరెంటు కోతతో చీకటితో నిండిన గదులు, ఒక విధమైన ముక్కు వాసన. అబ్బా, ఈ వాసనలో ఈ చీకట్లో నాన్న ఎలా ఉంటున్నాడో. అందరి ఇళ్ళు బాగున్నాయి. తను కూడా బ్యాంక్ లోన్ తీసుకుని అయినా మంచి ఇల్లు ఇక్కడే కట్టుకోవాలి. ఎక్కడెక్కడో పెద్ద ఇల్లు ఉంటే మాత్రం ఏం గొప్ప, పుట్టిన ఊర్లోనే గొప్పగా ఉండాలి కానీ అనుకున్నాను స్వగతంలో. అమ్మ ఉన్నప్పుడు ఎంతో శుభ్రంగా ఉండే ఇల్లు ఇలా అయిపోయింది. కింద గచ్చంతా కూడా తవట వేసినట్లు మచ్చల మచ్చలుగా ఉంది. నాన్న వంటింట్లో ఏదో అవస్థలు పడుతున్నట్టున్నాడు. నా కోసం ఏమీ ప్రత్యేకంగా చేయవద్దు అని చెప్పటానికన్నట్లు వంటింట్లోకి వెళ్ళాను. వంటింటి గోడపై అమ్మ సంప్రదాయం కొనసాగిస్తూ ఉన్నట్టు బల్లులు రాకుండా ఉంటాయని అమ్మ పెట్టినట్లుగానే కోడిగుడ్డు డొప్పలు తగిలించే ఉన్నాయి. శుభ్రంగా కాగితాల పిండితో అలికిన చేట, గోడకి కట్టిన గ్యాస్ లైటర్ స్టాండు అన్నీ అమ్మ ఉన్నప్పుడు ఉన్నట్టే ఉన్నాయి. బియ్యం డబ్బా తీసి చూశాను. పురుగు పట్టకుండా ఎండిన వేప ఆకు కలిపి ఉంది. కాఫీ తాగుతూ పెరట్లో తిరుగుతుంటే నాన్న బియ్యం కడిగి ఆ నీటిని కరివేపాకు చెట్టు మొదట్లో ఉంచుతూ కనపడ్డాడు. చిన్నప్పుడు తను నిద్రలేచేటప్పటికీ ఎర్రగా మండుతూ సెగలు కక్కే బొగ్గుల కుంపటి పొగగొట్టము తుప్పు పట్టి కనిపించాయి. అమ్మ పక్కనే ఉండి సరదాగా పొగ ఊది అవస్థలు పడిన రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. విసనకర్ర తీసుకుని బొగ్గులు పొయ్యిని బాగా రాజింపచేసిన జ్ఞాపకం. ఎన్నో రోజులుగా కోయకుండా రాలిపోయి ఉన్న సన్నజాజులు మనుషులు ఒకరి తర్వాత ఒకరు రాలిపోతున్న విధానానికి ప్రతీకగా కనిపించాయి. నిజానికి తన ఊరు ఊరంతా ఖాళీ అయిపోయింది. తన తండ్రి తరం వారు కొద్దిగా వాళ్ళ తండ్రుల తరం వాళ్ళు వేళ్ల సంఖ్యలోనూ, గత వైభవాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ రోజులు వెళ్లదీస్తున్నారు. ఒక మాదిరిగా ఉన్న కుటుంబాల్లోని పిల్లలందరూ చదువుకుని దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడిపోయి వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి చిహ్నంగా పాత పెంకుటిళ్లు కూల్చి మేడలు కట్టారు, కార్లు అమర్చారు. కానీ అందులో ఉంటున్నది మాత్రం జీవోత్సవాలే. ఏడాదికో రెండేళ్లకో ఆ ఇళ్లకి ఓ పది రోజులు పండుగ వస్తుంది అంతే. వచ్చినప్పుడు కూడా ప్రేమగా ఆత్మీయంగా హత్తుకోలేని అడ్డుగోడలు, ఒట్టిపోయిన పశుశాలలు అంతే ఊరంటే. కాన్వెంట్ చదువుల కోసం మిగిలిన కుటుంబాలు దగ్గరలోని సిటీకి కాపురాలు మార్చడం, నామమాత్రంగా మిగిలిపోయిన వ్యవసాయం, విస్తరించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఇది తన ఊరు ముఖచిత్రం. దాదాపుగా అన్ని ఊళ్ళ పరిస్థితి ఇంతేనేమో. పల్లె వెళ్ళి పట్నంలో కలుస్తుందా, పట్నం వచ్చి పల్లెలను కబళిస్తుందా, ఏదో చెప్పలేని పరిస్థితి. ఎండ పెరిగింది. లోపలికి వచ్చాను. గోడల చల్లదనం హాయిగా ఉంది. చలువరాతి పరిశుభ్రమైన ఇంటిలో ఉంటున్న తను ఈ ఇంటి వాతావరణానికి అలవాటు పడటానికి ఓ గంట సమయం పట్టింది. అయినా ఇక్కడ ఏదో తెలియని హాయి ఉంది. నాన్న ఏదో రెండు కూరలు వండాక నాన్న ఏదో రెండు కూరలు వండాక తనకి పెద్దమ్మ వరుసకయ్యే ఆమె వచ్చి, మా ఇంట్లో భోజనం చేయి బాబు, పాపం నాన్న ఏం చెయ్యి కాల్చుకుని చేస్తాడు అని వచ్చింది. లేదులే పెద్దమ్మ, నాన్న వంట చేసేశాడు, ఇక్కడే తింటాను అని చెప్పాను. సరే, రాత్రైనా మా ఇంట్లో భోజనం చేయండి అని చెప్పింది పెద్దమ్మ. రాత్రికి ఇక్కడ ఉండటమా ఆలోచన. సరే అన్నట్టు తల ఊపాను. నాన్న ముఖంలో సంతోషం. ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ ఓ గంట తర్వాత భోజనం చేశాం. నాన్న కొసరు కొసరి వడ్డించాడు. ఇంట్లో నాలుగు రకాల కూరల్లో లేని రుచి ఏదో తగులుతుంది. అది ప్రేమ రుచి అనుకుంటాను. కాసేపు అలా పందిరి మంచం మీద పడుకున్నాను. చిన్నప్పటి నుండి ఈ మంచం మీదే కదా పెరిగి పెద్దయింది. ఎందుకు ఆ మంచం మీద అమితమైన ప్రేమ పుట్టుకొచ్చింది. ఏనాడు నాన్నని ఏది అడగను నేను. నానా, ఈ పందిరి మంచం కావాలి నాకు అడిగాను. నాన్న నవ్వి, అలాగే లేరా, వేసి పంపనా అన్నాడు. కాదు, నేనే వేసుకెళ్తాను అన్నాను. నాన్న అర్థమైనట్టు తల ఊపాడు. ఓ గంట పాటు చిన్న కునుకు తీసి నాన్న ఇచ్చిన టీ తాగి, నానా అలా మాగాణి పొలంలోకి వెళ్ళొద్దామా అడగాలనుకున్నాను. అంతలోనే నాన్నే అడిగారు, అలా మాగాణి చేలోకి వెళ్ళొద్దాం రారా అని. సరే అన్నాను. మాగాణి పొలాల మధ్య నుండి నున్నని తారు రోడ్డు, పల్లె నుండి పట్టణానికి జ్ఞానాన్ని సంపదనంతటినీ మోసుకుని వెళ్ళటానికే వేసినట్లు. ఈ రోడ్డుని వెడల్పు చేసి బందరు దాకా బైపాస్ రోడ్డు వేస్తున్నారా అన్నాడు నాన్న. నేను పేపర్లో చదివాను చెప్పాను.
ఆ రోడ్డు నుండి చీలి ఎడమవైపు ఉన్న మా పొలంలోకి దిగాము. వరి కోసి వేశాక రెండో పంటకి నీళ్లు అందుతాయో లేదోనని అపనమ్మకం వల్ల ఏమో ఎవరూ మళ్ళీ దాళ్వా సాగు చేయటం లేదు. ఆరుతడి పంటలు వేశారు. మా చేనుకు తూర్పు పక్కన ఉన్న పంట కాలువ దగ్గరికి వచ్చాం. కాలువ ఎండిపోయి ఉంది. ఈ కాలవని దానికి ఆనుకుని ఉన్న మనం పొలంలోని ఓ ముప్పై అడుగుల వెడల్పుకి వచ్చే దారినే కదా వాళ్ళు ఇమ్మని అడుగుతుంది అడిగాడు నాన్న. నేను షాక్ అయ్యాను. నానా, మీకు ఇది ముందే తెలుసా అడిగాను. లేదురా, నువ్వు బయలుదేరి వచ్చాకే కోడలు ఫోన్ చేసి చెప్పింది చెప్పాడు నాన్న. పీకల దాకా భార్యపై కోపం ముంచుకొచ్చింది. నాకు వాళ్ళు అడిగిన దారి ఇవ్వటానికి అభ్యంతరం ఏం లేదురా. పిల్లలకి నగరం నడిబొడ్డుకి స్కూలుకి వెళ్ళటానికి గంటల తరబడి బస్సుల్లో మగ్గిపోవాల్సి వస్తుంది. మనం ఈ దారి ఇస్తే మనకి ఇల్లు ఇస్తారు, బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు ఈ కాలువ మొత్తాన్ని పూడ్చేసి రోడ్డు వేసేస్తారు. క్రింద సాగులో ఉన్న పొలాలకి ఈ కాలవ ఎంత ఊపిరో నీకు తెలుసు. ఈ కాలవ కింద అందరూ ఎకరం రెండెకరాలు ఉన్న రైతులే. ఇప్పటికే వ్యవసాయం గిట్టుబాటు అవక అప్పుల్లో ఉన్నారు. మనం దారి ఇస్తే రియల్ ఎస్టేట్ వాళ్ళు సిండికేట్ అయి వాళ్ళ అవసరాలను తెలుసుకుని పొలాలన్నీ కారు చవకగా కాజేద్దామని చూస్తారు. ఊరు ఊరు కాకుండా పోతుంది అని వివరంగా చెప్పాడు నాన్న. నేను ఆలోచిస్తూ ఉన్నాను. అయినా ఇక్కడికొచ్చి ఎవరుంటారా? ఇక్కడేమన్నా కాలేజీలా పోడా? ఏదన్నా రోగం నొప్పి వచ్చినా హాస్పిటల్కి పాతిక మైళ్ళు పరిగెత్తాలి. అది కాదు నాన్న, ఏదో ఇళ్ల నిర్మాణానికి అంటున్నారు అన్నాను. లేదురా, ఆ మతలబులన్నీ నిజం కాదు. ఏదో నల్ల డబ్బు ఉన్న వాళ్ళ పన్నాగం ఇది. ఇక్కడ ఇళ్ల ఫ్లాట్లు వేసినా వెర్రి పెట్టినట్లు కొనేది పట్నం వాళ్లేగా. ముందు ముందు పెరగకపోతాయా అని ఆశ. ఇంకొన్నేళ్లకి ఇది కూడా దొరకదని భయం. లేని డిమాండ్ సృష్టించి నోటి మీద లక్షల లెక్కన పెంచేస్తున్నారు. రెండేళ్ల నాడు లక్ష రూపాయలు కూడా రేటు పలకని పొలాలు ఈ ఏడాది ఇరవై లక్షలకు కొని ఏం చేస్తారు? పంట గట్టిగా పండినా ఇరవై వేలకు మించి ఆదాయం రాదు. ఇరవై లక్షల రేటు అనటమే కానీ ఆరు లక్షలకు మించి ఎక్కడా బేరం జరగటం లేదు. అంతా వ్యాపారుల మాయాజాలం అని వివరంగా చెప్పాడు నాన్న. మనం ఇప్పుడు దారిస్తే కాలవ లేకుండా పోద్ది. ఈ ఊరిలో వ్యవసాయం చేసేవాడు ఉండడు. అయిన కాడికి అమ్ముకుని అప్పులు తీర్చుకుని బాధల నుండి బయటపడతారు, జలసాలు చేస్తారు. సూక్ష్మంగా అన్నీ పరిశీలించినట్టు చెప్పాడు నాన్న. నాకు ఆశ్చర్యం వేసింది. నాన్నది ఏడో తరగతి చదువు మాత్రమే, అయినా ఎంత అవగాహన. అందుకే చదువు కన్నా అనుభవం ముఖ్యం అంటారు కాబోల్సు అనుకున్నాను. నేను ఆలోచించసాగాను. మనం దారివ్వద్దు నాన్న, ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించుకుని అక్రమ నిర్మాణాలు చేపట్టి నీటిపారుదల వ్యవస్థని, మురుగునీటి వ్యవస్థని నాశనం చేసి చెరువులు ఊళ్ళు, ఊళ్ళు చెరువులు అయ్యే పరిస్థితిని అడ్డుకోవాలి అంటే మనం మన వంతు బాధ్యతగా ఉండాలి అన్నాను నేను. నాన్న తల పంకిస్తూ, మన దూరపు బంధువు, నాకు బాబాయి కొడుకు రవి నీకు బాబాయ్ అవుతాడు, వాడు తెలుసు కదా, పొలాలకి రేట్లు పెరిగినాయని ధీమా వచ్చి వడ్డీలకు డబ్బులు తెచ్చి మరీ వ్యాపారం చేశాడు. అటు వ్యాపారము కలిసి రాలేదు. ఇప్పుడు లక్షలకి లక్షలు రేటు పలుకుతుందని అనుకున్న పొలం కొనే నాదుడే లేడు. కొనుక్కునేవాడు ఆరు లక్షలు అంటాడు, అమ్ముకునేవాడు ఇరవై లక్షలు ఉంది అంటాడు. అంతకన్నా తక్కువైతే ఇవ్వనని భీష్మించు కూర్చుని ఆఖరికి అప్పుల వాళ్ళ బాధలు పడలేక పురుగు మందు తాగి చచ్చిపోయాడు. ఉన్న పొలం అంతా అప్పుల వాళ్ళు ఎగదన్నుకుపోయారు. వాడి పెళ్ళాం బిడ్డలు రోడ్డున పడ్డారు, నాన్న బాధగా చెప్పాడు. అలా వ్యవసాయం ఇబ్బందులు చెప్పుకుంటూ ఇంటికి వచ్చాము. ఆ రాత్రికి ఆలోచిస్తూనే ఉన్నాను. అర్ధరాత్రి నిద్రలేచి నాన్నని లేపి మరీ చెప్పాను, నానా మనం దారి ఇవ్వం, మన పది ఎకరాల పొలం మొత్తం ఎకరం ఇరవై లక్షల చొప్పున అయితేనే ఇస్తాం అని చెప్దాం అన్నాను. వాళ్ళు ఖచ్చితంగా వద్దంటారా, ఎందుకంటే మనం దారి ఇస్తే వాళ్ళు కొనే పొలం రేటు ఎకరం ఆరు లక్షలు, అదే మన పొలం ఇస్తామంటే ఆ రేటు ఇరవై లక్షలు పెట్టాలి కనుక లాభాలు ఉండవు కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పొలం కొనరు అన్నాడు నాన్న. అదే కదా మనకి కావాల్సింది, ఇక వ్యాపారులు ఎవరు మన పొలాలకేసి కన్నెత్తి చూడరు చెప్పాను. నాన్న అవునన్నట్టు తల ఊపాడు. తెల్లవారుజామున నాలుగు గంటలకే నా సెల్ ఫోన్ మోగింది. నా భార్య నుండి ఫోన్. నాన్న పొలం ఇవ్వటానికి ఒప్పుకున్నాడా లేదా అన్నది తెలుసుకోవాలని ఆత్రం. నీకొక శుభవార్త, దారి మాత్రమే ఎందుకు, మన పది ఎకరాల పొలము అమ్మేసుకో అని నాన్న అన్నారు. ఎకరం ఇరవై లక్షల రేటు వస్తుంది, మనకు రెండు కోట్లు వస్తాయి చెప్పాను ఆశగా ఊరిస్తూ. అవునా, మామయ్య గారు ఒప్పుకున్నారా? My goodness, చాలా హ్యాపీ అండి అంది. ఒక మాట అడుగుతాను, నువ్వు ఏమనుకోనంటేనే అడిగాను. చెప్పండి అంది భార్యామణి. మరి నాన్న పొలం అమ్మేశాక ఎలా, ఆయన ఎక్కడుంటారు అడిగాను. అయ్యో అదే మాట అండి, ఆయనకి మనం కాక ఇంకా ఎవరున్నారు, మనతోనే ఉంటారు. ఇంటికి పెద్ద దిక్కు, పిల్లలు కూడా ఆయనపై దిగులు పెట్టుకున్నారు. మామయ్య గారు రానన్నా సరే బలవంతంగానైనా తీసుకుని రండి చెప్పింది సంతోషంగా రెండు కోట్లు వస్తున్నాయే అనే ఆనందంలో.
మర్నాడు ఉదయం మరొక ఫోన్ చేశాను. మేము మీకు దారి ఇవ్వదలుచుకోలేదు, పొలం మొత్తంగా అయితేనే అమ్మదలిచాము, ఎకరం ఇరవై లక్షల ఖరీదు లెక్కనైతేనే ఇస్తామని చెప్పాను. వాళ్ళు అంత ఎక్కువైతే వద్దని చెప్పేశారు. నాకు ఇప్పుడు ఎంతో హాయిగా ఉంది. నా పొలం జోలికి ఇప్పట్లో ఎవరూ రారు. నిజానికి ఆ పొలం అమ్మటం నాకేమాత్రం ఇష్టం లేదు. నా భార్య మాటల్లో నేనెప్పుడూ ఓ సెంటిమెంటల్ ఫూల్ని. కానీ నా ఊరు నా వాళ్ళ విషయంలో నేనెప్పుడూ సెంటిమెంటల్ ఫూల్నేనని నా భార్యకు అర్థమయ్యేదాకా ఓర్చుకోక తప్పదు కూడా. అలాగే నా భార్య పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలుకలా ఉంటుంది. ఇప్పుడు ఆమె నాన్నని కాదని అనటానికి వీల్లేదు. అలా నేను అనుకున్న రెండు పనులు విజయవంతంగా నెరవేరాయి. ఆ సాయంత్రం నాన్న నేను కలిసి పందిరి మంచం వేసుకుని పట్నం బయలుదేరాం. మా బొగ్గుల పొయ్యిని, ఊదుడు గొట్టాన్ని చేతిలోకి తీసుకున్నాను. నా కొడుకు రిషికి వాటిని అపురూపంగా చూపాలని. చిరు చీకట్లు ముసురుకుంటున్నాయి. అక్కడ చిరుకాంతులతో నా ఊరు పల్లె ఆనవాలును మిగులుస్తున్నట్టుగా ఉంది. అవును, నా తరం వరకైనా నా పల్లె ఆనవాలుని కాపాడాలని కంకణం కట్టుకున్నాను. ఈ కథ కౌముది రెండు వేల పన్నెండు మే మాసంలో ప్రచురితమైనది. ఇదండి ఆనవాలు కథ. విన్నారు కదా, ఎలా అనిపించింది మీకు? ఈ కథ విన్న తర్వాత మన పల్లె ముఖ చిత్రాలు మీ కళ్ళ ముందు కదలాడుతున్నాయి కదా. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పల్లెలన్నీ వెంచర్లుగా మారిపోయి పంట పండకుండా వ్యాపారమయమైపోయాయి కదా. మీకు ఇప్పుడు మీ పల్లె గుర్తుకొస్తే తప్పకుండా మీ జ్ఞాపకాలు మీలో సజీవంగా ఉన్నట్లే. ఈ కథ ఎలా ఉందో మీరు మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఇప్పటికే చాలా పెద్ద కథని వినిపించాను ఈరోజు. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.